Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. అందరూ కూడా శివరాత్రి పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగా చేసుకున్నామండి. అందరం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకున్నాము. ఇంకా పొద్దున్నే అందరం తలస్నానాలు అవి చేసేసి రెడీ అయిపోయాము. అండ్ పండగ నాళ్ళలో స్పెషల్ డేస్ లో లైక్ వీక్లీ ట్వైస్ అలా ఇల్లంతా సాంబ్రాణి వేస్తూ ఉంటాం కాబట్టి సో ఫస్ట్ అయితే ఇల్లంతా సాంబ్రాణి వేయడానికి రెడీ చేసేస్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ పండక్కి కొత్త శారీస్ వేసుకుంటూ ఉంటాం కదండి. ఈ శారీ నేను సంక్రాంతి ముందు తీసుకున్న శారీయే, షీనీడ్స్ లో తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ లో ఈ మధ్య కాలంలో ఏం తీసుకోలేదని తీసుకున్నా. దీనిపైకి ఆరెంజ్ బ్లౌజే ఇచ్చారు కానీ నేను అది స్టిచ్ చేయించలేదు. నా దగ్గర ఉన్న ఒక బ్లౌజ్ నే నేను పేర్ చేశాను అనమాట. కాంట్రాస్ట్ లో మంచిగా సెట్ అయింది దీనికి. అంటే ఆ బ్లౌజ్ పైన ఉన్న ఫ్లవర్స్ అండ్ శారీ పైన ఉన్న ఫ్లవర్స్ సేమ్ లాగా ఉన్నాయన్నమాట. అండ్ కాంట్రాస్ట్ కూడా కాబట్టి ఇలా సెట్ చేస్తాను బ్లౌజ్ స్టిచ్ చేయించకుండా. అండ్ శారీ అయితే ఆ కలర్ వల్ల మంచిగా మంచి ఫెస్టివ్ లుక్ లాగా అనిపించింది అనమాట. అండ్ ఇంకా ఇల్లంతా సాంబ్రాణి వేసేసా. పొద్దున్నే మేడ్ వచ్చేసింది, వచ్చి అంతా క్లీన్ చేసేసి వెళ్ళిపోయింది అనమాట. సో ఇంకా బయట అంతా ముగ్గది వేసేసి లోపలంతా కూడా నేను మొత్తం సాంబ్రాణి వేసేసి ఇంకా అందరూ ఒకళ్ళొకళ్ళు స్నానాలు చేసి రెడీ అవుతూ ఉన్నారన్నమాట. అంతలో మనం అన్ని ముందు ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేనైతే రెడీ అయిపోయా. అండ్ శారీ ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇది మామూలు ఫ్యాన్సీ శారీయే, 950 రూపీస్ అనుకుంటాండి ఈ శారీ. దానిపైకి ఈ బ్లౌజ్ కూడా మంచిగా సెట్ అయింది. చిన్న పఫ్ హ్యాండ్స్ తో కుట్టించిన బ్లౌజ్ అనమాట ఇది. అండ్ మెడలో పెట్టుకున్న జ్యువెలరీ రీసెంట్ గానే ఆర్డర్ చేశాను అని అన్నాను కదండి. SRS antique jewels అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్న బొట్టుమాల నెక్లెస్ అనమాట. మొత్తం పింక్ స్టోన్స్ తోటి వచ్చింది. దానిపైన వచ్చిన ఇయర్ రింగ్స్ నే పేర్ చేశాను. 999 కి వచ్చింది, బాగుంది. దీంట్లోనే హారం కూడా ఉంది కానీ నేను నెక్లెస్ ట్రై చేద్దామని నెక్లెస్ ట్రై చేశాను అని చెప్పాను కదా, సో అదే పెట్టుకున్నాను అనమాట. సో పెట్టుకుంటే ఇలా ఉంది, పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయిందని అనిపించింది. అంటే శారీ కూడా కొంచెం ట్రెడిషనల్ టైప్ ఆఫ్ శారీ లాగా ఉంది అండ్ జ్యువెలరీ కూడా ట్రెడిషనల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ కాబట్టి జస్ట్ ఆ నెక్లెస్ ఒకటి పెట్టుకొని రెడీ అయిపోయా అనమాట. సో ముందు రోజే పూజకు కావాల్సినవి అన్ని, అంటే పువ్వులు, కొబ్బరికాయలు, మనం అభిషేకానికి కావాల్సినవి ఇట్లాంటివన్నీ కూడా ముందు రోజే తెచ్చి పెట్టుకుంటాం కదా. అలా ముందు రోజే అన్ని అరేంజ్ చేసి పెట్టుకున్నాను. మనం ప్రమిదలు అవన్నీ కడుక్కోవడం, పూజా మందిరం అంతా తుడిచి అంతా శుభ్రం చేసుకోవడం, ఇవన్నీ కూడా ముందు రోజే చేసేసుకున్నాను. జనరల్ గా మనం పండగ ముందు రోజు చేసుకుంటేనే పండగ రోజు హడావిడి లేకుండా ఉంటుంది కదా. అండ్ that శివరాత్రికి ఏంటంటే స్పెషల్ గా ప్రసాదాలు చేసే ప్రోగ్రామ్ అదంతా ఉండదు కాబట్టి జస్ట్ ఒక సేమియా ఒకటి చేశాను అంతే ప్రసాదం లాగా. ఇంకా పూజకు అంతా రెడీ చేసేసుకొని దీపారాధన అంతా చేసేసుకున్న తర్వాత శివరాత్రి రోజు మనం అభిషేకాలు చేసుకుంటాం కదండి. ఎస్పెషల్లీ గుళ్ళల్లో కూడా మార్నింగే అన్ని అభిషేకాలు చేస్తూ ఉంటారు కదా. సో అలాగా నేను కూడా ఇంట్లో అభిషేకం చేసుకున్నాను. నా దగ్గర ఒక చిన్న శివలింగం ఉంది, ఇది మా హైమత్ ఇచ్చిందనమాట, వెండి శివలింగం. అది వెండి ప్లేట్ లో పెట్టేసుకొని అభిషేకం చేసుకుంటూ ఉంటాము. ప్రతిసారి అలాగే చేసుకుంటాంలేండి. ఇంకా గంగా జలంతో, పంచామృతాలతో ఇట్లా వీటన్నిటితోటి శివయ్యకి అభిషేకం చేసుకున్నాం ఫస్ట్ అయితే. మాది పూజా మందిరం చిన్నగా ఉంటుంది కాబట్టి అందరూ ఒకేసారి కూర్చొని చేసుకోలేం కాబట్టి వన్ బై వన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అండ్ that ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ కాబట్టి హాల్లో పెట్టి కొంచెం ఎక్కువ అంత సెట్ చేసి అదంతా వాళ్ళకి కొంచెం డీవియేటింగ్ గా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇంకా సెపరేట్ గా ఏమీ సెట్ చేయలేదు, పూజా మందిరంలోనే చేసేసుకుందాము అని అనుకున్నాను. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే చేసేసుకున్నాంలేండి. అంతకు ముందు అయితే అంతా హాల్లో సెట్ చేసుకొని అందరం కలిసి అక్కడ చేసుకోవడం అట్లా చేసేవాళ్ళం అనమాట. సో ఫస్ట్ నేను చేసేసుకున్న తర్వాత మా వారు కూర్చొని ఇంకా ఆయన కూడా అభిషేకాలు చేసుకున్నారు. అంటే పంచామృతాలన్నీ సెట్ చేసి ఒకటే ప్లేట్ లో అన్ని రెడీగా పెట్టా అనమాట. సో that ఎవరు చేసుకున్నా సరే ఈజీగా అయిపోయేలాగా. రోజు మా ఇంట్లో ఆయన ఏమి పూజ చేయరండి, ఆఫ్ కోర్స్ ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి పొద్దున్నే రెడీ అయిపోయి హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. బట్ పండగ రోజుల్లో అలాగా మాత్రం ఖచ్చితంగా ఆయన కూడా పూజ చేస్తూ ఉంటారనమాట. సో మా ఇద్దరిది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కూడాను, పిల్లలు ఇప్పుడు 10th కదండి, ఇంకా వాళ్ళకి ఎగ్జామ్స్, సో వాళ్ళు ఆ ప్రిపరేషన్ లో ఉన్నారు. అందుకని వాళ్ళని కూడా ఎక్కువ పూజ సెట్ చేయడానికి అదంతా ఏమీ ఎక్కువ ప్లాన్ చేయలేదు. కానీ వాళ్ళు కూడా మేము కూడా అభిషేకం చేస్తాం శివయ్యకి అని అంటే సరేనని చెప్పి వాళ్ళు కూడా చేశారు. అండ్ పిల్లలు ఇద్దరు కూర్చొని ఒకేసారి చేసేవాళ్ళు, ఇద్దరికి ఆ ప్లేస్ సరిపోయేది. బట్ ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోయారు కాబట్టి వాళ్ళకిద్దరికి అక్కడ ప్లేస్ సరిపోవట్లేదు అనమాట, వన్ బై వన్ చేస్తున్నారు. సో ఇంకా అట్లా ఇంట్లో అందరం చేసుకున్నాం. మామయ్య గారు పూజా మందిరం దగ్గర చేయరు కానీ ఆయన రూమ్ లోనే ఆయన దండం పెట్టుకుంటారన్నమాట, పూజ చేసుకుంటారు, ధ్యానం చేసుకుంటారు, రోజు చేస్తారు ఆయన స్నానం చేయగానే. సో ఏ పండగైనా ఎవ్రీడే ఆయన రొటీన్ ఒకటి ఉంటుంది అనమాట, అదంతా అయితే చేసుకుంటారు. సో అలాగా మావయ్య గారు అందరం పొద్దున్నే రెడీ అయిపోయి మంచిగా తలస్నానాలు చేసేసి మంచిగా పూజ చేసుకున్నాము. అండ్ నేను ఈ రోజు ఉపవాసం అనమాట. సో ఇంట్లో వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్, లంచ్ అవన్నీ కుక్ చేశాను, కానీ నేనేమి తినను అని అనుకున్నాను. సో ఓన్లీ లిక్విడ్స్ లేదా ఆకలేస్తే ఫ్రూట్, సేమియా చేశాను కాబట్టి సేమియా మాత్రం ఆఫ్టర్ పూజ అయిన తర్వాత ఒక పూట ప్రసాదంగా అది తీసుకోవాలి అని అనుకున్నా అనమాట. సో అందరం అయితే పూజ ఫినిష్ చేసేసుకున్నాం ఇలాగా.
పూజ చేశారా ఇద్దరు?
చేసా.
దేవుడికి దండం పెట్టుకున్నారా?
పెట్టుకున్నాం.
ఏమని?
బోర్డ్ ఎగ్జామ్స్ మంచి మార్క్స్ రావాలి.
బోర్డ్ ఎగ్జామ్స్ మంచి మార్క్స్ రావాలన్నా? సరే, ఓకే. హ్యాపీ శివరాత్రి.
హ్యాపీ శివరాత్రి.
హ్యాపీ శివరాత్రి.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు చెప్తావా?
యా, అందరికీ
చెప్పు.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
శివరాత్రి శుభాకాంక్షలు.
Okay, thank you.
ఇంకా అందరూ అభిషేకాలు అన్ని అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు కూర్చొని మిగతా పూజ అంతా చేసుకుంటున్నా అనమాట నేను. సో మనకి వచ్చినవి అన్ని చదువుకుంటాం కదా, స్తోత్రాలు, అష్టోత్తరాలు ఇట్లాంటివన్నీను. సో అవన్నీ కూడా చదువుకుంటూ ఉన్నా. లింగాష్టకం, బిల్వాష్టకం, చంద్రశేఖరాష్టకం ఇట్లాగే ఇవన్నీ చదువుకుంటూ ఉన్నా అనమాట. మా ఇంటి దగ్గర కూడా ఊళ్ళో మాకు శివాలయం దగ్గరే కదండి మా ఇల్లు, సోమేశ్వర స్వామి గుడి దగ్గరే కదా. చాలా హడావిడిగా చాలా కోలాహలంగా సెలబ్రేట్ చేస్తారు. మొత్తం ఇంకా ఫుల్ ఆ లేన్ అంతా కూడా ఫుల్ హడావిడి ఉంటది. మొత్తం డెకరేషన్స్ అవన్నీ బాగా చేస్తారు. అండ్ 3 days చేస్తారన్నమాట. ఫస్ట్ రోజు శివరాత్రి రోజు పూజ అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ డే రథోత్సవం ఉంటుంది. ఆ తర్వాత తెప్పోత్సవం ఉంటుంది అన్నమాట. ఖచ్చితంగా 3 రోజులు వెళ్ళి అన్ని చూసి వస్తాం అనమాట. రథోత్సవానికి అయితే ముందు రోజు అంటే రథోత్సవం రోజు మధ్యాహ్నం నుంచే కరెంట్ కూడా తీసేస్తారు. ఎందుకంటే పెద్ద రథం లాగుతారు కదా, కరెంట్ వైర్లు అవన్నీ ఏమి ప్రాబ్లం కాకుండా పవర్ ఆఫ్ చేసేస్తారన్నమాట. మొత్తం కరెంట్ ఉండదు, ఈవినింగ్ వరకు కరెంట్ ఉండదు మళ్ళీను. సో ప్రతిసారి రథోత్సవానికి అంతే, ఛార్జింగ్లు పెట్టుకోవడాలు, ఏం చేయాలన్నా ముందే ఆ టైం కన్నా ముందే చేయడాలు ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. మూడో రోజు అయితే తెప్పోత్సవం కదండి. తెప్పోత్సవం అంటే నైట్ టైం జరుగుద్ది అనమాట. సోమగుండం ఉంటుంది కదా, సోమేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగానే చెరువు ఉంటుంది కదా, దానిలో తెప్పోత్సవం చేస్తారనమాట. ఫుల్ క్రాకర్స్ కాలుస్తారు, చాలా బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్. అసలు ఈ మధ్య కాలంలో నేను వెళ్ళి చూడలేదు, ఎందుకంటే మనకి శివరాత్రి లాగా పిల్లల ఎగ్జామ్స్ టైంలో రావడం ఇలాగే అవుతూ ఉంటుంది కదా, ఆ టైంలో ఊరు వెళ్ళడం అనేది అసలు జరగలేదన్నమాట. చాలా సంవత్సరాలు అయిపోయింది నేను కూడా చూసి. ఇంటి దగ్గర ఉన్న నాళ్ళు అయితే ఎవ్రీ ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళు. ఎవ్రీ ఇయర్ వెళ్ళి అన్ని చూసి వచ్చేవాళ్ళం అనమాట. అసలు సాకే సౌమిత్ హెల్దీగా పుట్టాలి అంటే ట్విన్స్ కాబట్టి ఇద్దరు హెల్దీగా ఉండాలి అని మొక్కుకొని రోజు ఆ సోమేశ్వర స్వామి చుట్టూ గుడి చుట్టూ తిరిగేదాన్ని అనమాట. అందుకే వాళ్ళ పేర్లు కూడా మీకు చెప్పాను కదండి ఇంతకు ముందు, సోమారామం అని గుడి పేరు వచ్చేలాగా వాళ్ళిద్దరి పేర్లకి అవి యాడ్ చేసుకున్నాము. సాకేత రామ, సౌమిత్రి సోమ అని సోమారామ అని యాడ్ అయ్యేలాగా పెట్టుకున్నాం అనమాట పేర్లు. ఇద్దరు హెల్దీగా పుడితే పెట్టుకుంటాను అని ఆ గుడికి మొక్కుకున్నాను. సో దేవుడు నాకు అలాగే మంచి బంగారం లాంటి పిల్లల్ని ప్రసాదించాడు కాబట్టి ఆ మొక్కు తీర్చుకుంటూ నేను అలా పేర్లకి అవి యాడ్ చేసుకున్నాను అనమాట. సో అలాగా శివయ్య రోల్ నా లైఫ్ లో చాలా ఉంది, నాకనే కాదు అందరి లైఫ్ లోనూ ఉంటుంది కదండి. సో ఎస్పెషల్లీ శివరాత్రి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ముందు నుంచి కూడా ఉపవాసం ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండేదాన్ని. సో అలాగే ఈసారి కూడా ఉపవాసం ఉండగలిగాను, ఎందుకంటే మన హెల్త్ కూడా సహకరించాలి. ఎందుకంటే నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు ఎవరైతే ఉపవాసం ఉండాలి అనుకున్నా ఉండలేకపోయాము అనే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనకి కొన్ని కొన్నిసార్లు కుదురుద్ది, కొన్ని కొన్నిసార్లు కుదరదు కదా. సో ఈసారి కుదరడం వల్ల మంచిగా ఉపవాసం ఉన్నాను. అండ్ అలాగే రాత్రి కూడా జాగారం చేయాలి అని అనుకున్నాను అనమాట. నైట్ 12 o'clock వరకు అయితే మినిమం మెల్కొని ఉండాలి అని అనుకున్నాము. సో ఇంకా అలా శివయ్యకి thanks చెప్పుకుంటూ వచ్చిన శ్లోకాలు స్తోత్రాలు అన్ని చదువుకుంటూ మంచిగా పూజ చేసుకున్నాం అనమాట. ముందు పంచామృతాలతో చేసుకుంటాం కదా, అదంతా క్లీన్ చేసి మొత్తం అవన్నీ వేరే బౌల్లోకి తీసేసుకొని మొత్తం అన్ని వాష్ చేసుకొని తర్వాత ఇంకా శివుడికి ఎంతో ఇష్టమైన విభూతితో చేసుకుంటాం కదండి. సో విభూతితో కూడా కాస్త అభిషేకం లాగా చేసుకొని నెక్స్ట్ పువ్వులు అవన్నీ పెట్టుకొని ఇంకా ప్రశాంతంగా పూజనైతే చేసుకున్నా. పూజా మందిరం అయితే కలకల్లాడుతా చాలా బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అంతా ఒకసారి చూసుకొని మంచిగా కొబ్బరికాయ కొట్టేశారు మా వారు. కొబ్బరికాయ కొట్టాక ఇంకా హారతి ఇచ్చి పూజనైతే ఫినిష్ చేసుకున్నాను. పొద్దున్నే పూజ అంతా కూడా మంచిగా అయిపోయిందండి. పొద్దున్నే అంటే అంత ఎర్లీగా ఏం అయిపోలేదులేండి, ఆల్మోస్ట్ ఒక 10:30 11 ఆ టైం అయిందనమాట అంతా ఫినిష్ అయిపోయేసరికి. ఇంకా నాకు వచ్చిన హారతి పాటలు అవి పాడుకొని పూజనైతే ఫినిష్ చేసుకున్నానండి. ఒక 3 పాటలు అయితే ఉన్నాయి శివయ్య మీద ఎస్పెషల్లీ హారతి పాటలు నాకు వచ్చినవి. సో అవే పాడుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మన ఛానల్లో షేర్ చేశానులేండి ఆ సాంగ్స్, సో అవే పాడుకున్నాను. మామూలుగా మనం పూజ చేసుకునేటప్పుడు అంత హడావిడి లేకుండా ఇంట్లో ఎవ్వరు ఉండరు, ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు అలా పూజా మందిరంలో చూసుకుంటూ అలా కూర్చోవడం అలవాటు అనమాట. బట్ పండగ రోజుల్లో ఏంటంటే అసలు అలా కూర్చోవడానికి టైం ఉండదు, కొంచెం హడావిడిగా ఉంటది, ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి అసలు అలా కుదరదు అనమాట ఏ పండగ నాడైనా సరే. బట్ శివరాత్రికి ఏంటంటే ఎక్కువ ప్రసాదాలు చేయడాలు, ఎక్కువ ప్రిపరేషన్స్ ఇవన్నీ ఉండవు కాబట్టి కొంచెం టైం దొరికినట్టు అనిపిస్తుంది. సో ఈ రోజు అయితే మంచిగా కూర్చొని అలా చూసుకుంటూ ఉన్నా అనమాట. పూజా మందిరం చూసినంత సేపు కూడా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ పండగ రోజుల్లో ఒక డిఫరెంట్ లుక్ లో ఒక డిఫరెంట్ వైబ్ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. మంచిగా ఒక డివైన్ వైబ్ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంది. సో అందుకని ప్రశాంతంగా కూర్చొని ఒక 5 నిమిషాలు దేవుడితో ముఖాముఖి మాట్లాడుకున్నా అనమాట. ప్రశాంతంగా నా ఫీలింగ్స్ అన్ని చెప్పుకొని స్వామికి మంచిగా కూర్చొని ధ్యానం చేసుకొని దండం పెట్టుకున్నాను. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ ఈ శివరాత్రి పూజ చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ మేము కూడా చాలా బాగా చేసుకున్నాం. అందరం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి అందరం బాగా చేసుకున్నాం. శివునికి అభిషేకాలు అవి చేసుకొని మంచిగా పూజ చేసుకున్నాం అనమాట. అండ్ నేనైతే ఈరోజు ఉపవాసం ఉంటున్నాను. ఇంట్లో అందరికీ వంట చేస్తానులేండి, వాళ్ళందరూ తింటున్నారు. సో నేనైతే ఈ రోజంతా ఉపవాసం చేయాలి అని అనుకున్నాను అనమాట. సో అందుకని ఓన్లీ ప్రస్తుతానికైతే ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే తీసుకుంటున్నా. అంటే వాటరే తాగాను, మార్నింగ్ ఒక టీ తాగాను అంతే. జనరల్ గా తాగను, బట్ టీ తాగితే ఆకలేదు అని అంటారు కాబట్టి టీ తాగా అనమాట. అండ్ స్వామికి అంటూ కొంచెం ప్రసాదం లాగా, యాక్చువల్గా ప్రసాదాలు ఏం పెట్టాము కానీ అంటే పళ్ళే పెడతాము, పళ్ళతో పాటు కొంచెం సేమియా చేశాను అనమాట. సో that నేను అదొకటి ప్రసాదం లాగా అదొకటి తినేలాగా కొంచెం సేమియా చేశాను. సో అదొకటి తింటా అనమాట. ఇంకా ఏమన్నా ఆకలిస్తే అఫ్కోర్స్ పళ్ళు తింటాను. ప్రస్తుతానికైతే ఇదే. పూజ అయ్యేంత వరకు అయితే ఏమీ తినలేదు, ఓన్లీ లిక్విడ్స్ తీసుకున్నా అనమాట. సో ఆ స్వామి దయ మనందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ మనశ్శాంతిని ప్రసాదించాలని, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఆయుష్తోటి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.